First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Tamil Nadu assembly ఎన్నికలు 2026 ఏప్రిల్ మే నెలల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రధాన రాజకీయ పార్టీలు ఇప్పటి నుంచే సంసిద్ధమవుతున్నాయి. అధికార డీఎంకే ప్రభుత్వాన్ని గద్దెదించాలని ప్రతిపక్ష అన్నా డీఎంకే, బీజేపీలు వ్యూహాలు రచిస్తున్నాయి. రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేయడమే మా ధ్యేయమని బీజేపీ నేత annamalai చెబుతున్నారు. 2026లో ద్రవిడేతర పార్టీ అధికారంలోకి వస్తుందన్న విశ్వాసాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ప్రముఖ తమిళ నటుడు విజయ్ 2026 అసెంబ్లీ ఎన్నికలకు సన్నద్ధమవుతున్నారు. విజయ్ అధికారికంగా తన పార్టీ Tamilaga Vettri Kazhagam టీవీకేను 2024లో ప్రకటించారు. ప్రకటించిన 9 నెలల తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆ సమయంలో పార్టీ విధి విధానాలను వెల్లడించారు. అప్పటి నుంచి ఆయన రాజకీయ పనుల్లో నిమగ్నమయ్యారు. తుఫాను బాధితులకు సాయపడడం, పరుందర్ నిరసనకారులతో మాట్లాడడం, పార్టీ కార్యాలయంలో నేతల జయంతి ఉత్సవాలు, సంస్మరణ దినోత్సవాలు జరిపి వారి చిత్రపటాలకు నివాళులు అర్పించడం వంటివి చేస్తూ వస్తున్నారు. పుదుచ్చేరిలో బాలికను అత్యాచారం చేసి హత్య చేయడాన్ని విజయ్ ఖండించారు. ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రకటించినప్పుడు తమిళనాడుకు ఎలాంటి సంక్షేమ పథకాలు లేవని ఆయన విమర్శించారు. తమ పార్టీ ప్రధాన లక్ష్యం 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు అని విజయ్ తేల్చి చెప్పారు. పొలిటికల్ ఎంట్రీ తర్వాత తొలి సమావేశాన్ని నిర్వహించిన విజయ్ అభిమానులకు, పార్టీ శ్రేణులకు సందేశం ఇచ్చారు. రాజకీయ ప్రయాణంలో ఎదురయ్యే విమర్శలను చిరునవ్వుతో ఎదుర్కోవాలని, ఎవరిపైనా పోరాటం చేయాల్సిన అవసరం లేదని, ప్రజా సమస్యలపైన మాత్రమే పోరాటం చేయాలని విజయ్ చెప్పడం ఆయన విజన్కు అద్దం పడుతుంది. తన రాజకీయ పార్టీ దేనికోసం పనిచేయాలన్న క్లారిటీ విజయ్కు ఉండడంపై అటు ప్రజల్లోనూ విజయ్ పార్టీపైన సానుకూలత కనిపిస్తోంది. ఆయన పార్టీ Tamilaga Vettri Kazhagam TVK నేతలు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో మంతనాలు జరిపారు. గత ఎన్నికల్లో డీఎంకే కోసం పనిచేసిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు టీవీకేతో మంతనాలు జరపడంతో రాష్ట్ర రాజకీయాలు కీలక మలుపులు తిరుగుతాయని విశ్లేషకులు చెబుతున్నారు. రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు, ఇతర పార్టీలతో పొత్తు అవకాశాలపై కూడా పీకే చర్చించారని చెబుతున్నారు. విజయ్ నేతృత్వంలోని టీవీకే పార్టీకి ప్రశాంత్ కిషోర్ ప్రత్యేక సలహాదారుగా ఉంటారనే వార్త కూడా అక్కడ బలంగా వినిపిస్తోంది. ఇక విజయ్ పార్టీకి తమిళనాట 15 నుంచి 20% ఓటింగ్ ఉండొచ్చని ప్రశాంత్ కిషోర్ దీనిని మరింత పెంచేందుకు వ్యూహాలు పన్నుతున్నారన్న సమాచారం. డీఎంకే నేత మంత్రి శేఖర్ బాబు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లోనూ డీఎంకే విజయం సాధిస్తుందని, స్టాలిన్ మరోమారు సీఎం అవుతారని ధీమా వ్యక్తం చేశారు. టీవీకే పార్టీని ఏర్పాటు చేసిన ఏడాదే ఎంపీ ఎన్నికల్లో విజయ్ పార్టీ పోటీ చేయలేదు. అదేవిధంగా ఈరోడ్ ఈస్ట్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కూడా పార్టీ పోటీ పడలేదు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఈవీకేఎస్ ఇలంగోవన్ మరణించడంతో ఈ నియోజకవర్గం సీటు ఖాళీ అయింది. అయినా విజయ్ పార్టీలో పోటీ చేయకపోవడంపై విమర్శలు వచ్చాయి. ఇప్పటికే ప్రముఖ నటులైన రజనీకాంత్ తమిళనాట పార్టీ పెడదామని సన్నాహాలు ప్రారంభించినా చివరి నిమిషంలో వెనక్కి తగ్గారు. తన అభిమాన సంఘాలను సంక్షేమ సంఘాలుగా మార్చిన తొలి తమిళ నటుడు కమల్ హాసన్ తన రాజకీయ పార్టీ మక్కల్ నీది మయ్యం స్థాపించారు. అయితే నటుడుగా ఆదరించిన తమిళ ప్రజలు రాజకీయ నాయకుడిగా ఆయనను ఆదరించలేదు. మరో తమిళ నటుడు విజయకాంత్ దేశీయ ముర్పోక్కు ద్రవిడ కజగం డిఎండికే రాజకీయ పార్టీ స్థాపించి విరుదాచలం, రిషివండియం నియోజకవర్గం నుంచి వరుసగా రెండుసార్లు శాసనసభ సభ్యునిగా ఎన్నికై పరువు నిలబెట్టుకున్నారు. విజయకాంత్కు 2024 జనవరి 25న కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును ప్రకటించింది. జయలలిత, కరుణానిధి మరణాల తర్వాత తమిళనాట రాజకీయ స్తబ్దత ఏర్పడింది. ఇప్పుడు ఫేస్ వాల్యూ ఉన్న రాజకీయ పార్టీలు లేవు. మరీ ముఖ్యంగా స్టాలిన్ను ఎదుర్కొనే బలమైన రాజకీయ పార్టీ లేదు. thalapathy vijay ఈ రాజకీయ శూన్యాన్ని ఎంతవరకు ఉపయోగించుకుంటారో తెలుసుకోవాలంటే మరో ఏడాది కాలం నిరీక్షించక తప్పదు.